గణేష్ మహారాజ్ కి
జై. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కూడా గణేష్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆదోని పట్టణంలో మనకు ఈ యొక్క గణేష్ ఉత్సవాన్ని పురస్కరించుకొని రాబోయేటువంటి పండగ సందర్భంగా ఈ యొక్క ఆ, గణేష్ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకునే విధంగా ఆ, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అందరూ కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. అందులో భాగంగా మన ఉదయ్ కిరణ్ వాళ్ళ అమ్మ నాన్న పేరిట పద్మగిరి ఈవెంట్స్ తోటి వీళ్ళు మట్టి విగ్రహాలని, మట్టి గణపతుల్ని ఆ, అందరికీ కూడా ఫ్రీగా సప్లై చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ పర్యావరణానికి కూడా చాలా మంచి చేకూరుతుంది. ఈ రంగులతో కూడి ఆ, మన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసి వాటర్ని కలుషితం చేస్తే కొద్దిగా వాటర్ కూడా ఇబ్బంది పడతాం ఫ్యూచర్లో. కాబట్టి ఈ మట్టి విగ్రహాలను పెట్టుకొని మనం గణపతి ఉత్సవాలను చేసుకున్నట్లయితే పర్యావరణానికి మనం చాలా దోహదం చేసిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి ఈ విధంగా ఈవెంట్ కండక్ట్ చేసి ప్రజలకు ఆ, గణపతిని దగ్గర చేస్తూ పండగని కండక్ట్ చేస్తూ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ప్రజలు ప్రశాంతంగా ఈ యొక్క ఈవెంట్ని కండక్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఆ, ఈ సందర్భంగా ఉదయ్ కిరణ్కి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Thank you sir. K Srinivasulu, నాది హనుమన్నగర్ రాజరాజేశ్వర కాలనీ. నేను వినాయకుడిని ప్రతి సంవత్సరము బయట బజార్లో కొనుక్కొని ఇంట్లో పూజించే వాళ్ళము. కానీ పద్మగిరి ఈవెంట్స్ వాళ్ళు వచ్చేసి ఈ సంవత్సరము కొద్దిగా వాట్సాప్ ద్వారా, వాటి బై టెలిగ్రామ్ వారి ద్వారా ఆ, ఉచి- మట్టి గణపతిని ప్రకృతిని కాపా ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో వీళ్ళు గణపతిని ఉచితంగా ఇస్తామన్నందుకు ఇక్కడికి వచ్చి వీళ్ళ ద్వారా గణపతిని తీసుకున్నాం, పర్యావరణం కాపాడదాం అనుకున్నాం.
అంటే ఈ క- మంచి కార్యక్రమం అంటారా ఇట్లా?
ఆ, ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా మంచిది. ప్రతి ఒక్కరు కానీ ఇలాంటి గణపతిని తీసుకొని పూజించడము మనకు మంచిది. తర్వాత ఈ గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు మన ఇంటిలోనే మనం ఈ గణపతిని ఒక పళ్ళెంలో పెట్టుకొని వాటర్ ద్వారా నిమజ్జనం చేసుకొని మన చెట్లకు వాటి వీటికి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
Right, thank you.
Okay sir.
మీ పేరు?
నా పేరు గోవర్ధన్ రెడ్డి, నాది వెంకనబాయి. నేను ప్రతి సంవత్సరం మట్టి విగ్రహమే పూజిస్తానండి ఏడు సంవత్సరాల నుంచి. ఇట్లా కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వీళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. మీరు కూడా అందరూ మట్టి విగ్రహాలే తెచ్చుకొని పూజ చేస్తే చాలా మంచిది, ఇంటికి మంచిది, మన ఆదోని కూడా చాలా మంచిది. చేయండి, ప్రతి ఒక్కరు వచ్చి పూజ చేయండి అని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you. మీ మీ ఊరు మీ ఊరేది?
ఇదే ఊరు ఆదోని.
ఏం పేరు?
కే కాళప్పాచారి.
ఎక్కడ కాలనీ?
ఆ, కే నారాయణ స్కూల్ దగ్గర.
ఏం తీసుకోబోతున్నారు ఇక్కడ నుండి?
మట్టి వినాయకుడిని.
ఉమ్, చెప్పండి.
వాళ్ళు దా- ఇదిగా ఇస్తున్నారు దేవుణ్ణి, మట్టి వినాయకుడిని. వినాయకుడిని మట్టి వినాయకుడిని పూజ చేస్తే మంచిదని ఆన్లైన్ లో బుక్ చేసుకున్నాము, వాళ్ళు ఇచ్చారు.
ఎవరు ఇస్తున్నారు?
ఉమ్, ఏమప్పా, ఉదయ్ కిరణ్.
ఎక్కడ?
మంచిది, పూజ చేసిన వాళ్ళు మనకి మంచిది.
జై శ్రీరామ్. ఈరోజు ఆదోని పట్టణంలో Abhayanjaneya Swamy two town police station పక్కన ఉన్నటువంటి దేవాలయంలో సోదరుడు ఉదయ్ కిరణ్ పద్మగిరి ఈవెంట్స్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయకుల యొక్క ఉచితంగా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమంలో నన్ను అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అబ్బాయి, మరి అదేవిధంగా అనేక ఈవెంట్స్ లో మనందరూ సుపరిచితులే. ఆదోనిలో జరిగినటువంటి అనేక వివాహ కార్యక్రమాలు అయితేనే, ఎటువంటి ఏదన్నా ఈ ఆ గణపతికి సంబంధించిన కానీ దసరా డెకరేషన్స్ కానీ అద్భుతంగా చేస్తారు. భగవంతుడు ఇంకా ఈసారి రెండు వందల రెండు రెండు వందల డెబ్బై రెండు వినాయకులు ఇచ్చారు. త్వరలో దాన్ని వెయ్యి సంఖ్య పెంచాలని చెప్పి భగవంతుడు ఆ శక్తి ఇవ్వాలని వాళ్ళ టీం అందరికి కూడా నా తరపున మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. బోలో గణేష్ మహారాజ్ కి.
చెప్పు రాజు.
అన్న మీరు ఇట్లా రారా. ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఈరోజు పద్మగిరి ఈవెంట్స్ ఆధ్వర్యంలో శ్రీ మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నటువంటి పద్మగిరి ఈవెంట్స్ ఉదయ్ గారికి ప్రత్యేకంగా ఆదోని ప్రజల తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పద్మగిరి ఈవెంట్స్ ద్వారా శ్రీ మట్టి వినాయకుల విగ్రహాలను ఆదోని పట్టణ ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయము, చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయ ప్రకారం, మన ధర్మం ప్రకారం కూడా మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా ఎంతో శక్తి ఉంటుంది, పూజించేటువంటి వారికి కూడా ఎంతో భక్తి ఉంటుంది. ఆ యొక్క వినాయకుడు కూడా మట్టి విగ్రహాలను పూజిస్తే సంపూర్ణంగా ఆయుర ఐశ్వర్యాలతో అష్ట ఐశ్వర్యాలు భక్తులకు కూడా కలగ చేస్తారని చెప్పి మన ధర్మం కూడా మనకు చెప్తా ఉంది. మరి మట్టి వినాయకులను పంపిణీ చేయాలని అద్భుతమైనటువంటి ఆలోచన చేసి ఆదోని ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేసి పర్యావరణాన్ని కాపాడాలని ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి పద్మగిరి ఈవెంట్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియచేస్తున్నాం. కానీ ఆదోనిలో కూడా ఇలాంటి ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ లాంటి వాళ్ళు ఎంతో మంది రావాలి, ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేయాలి. ఈరోజు ఉదయ్ కిరణ్ గారిని చూస్తా ఉంటే చాలా ఆచి- చాలా ఆ, ఆనందంగా ఉంది. ఎందుకంటే పద్మగిరి అనేది, పద్మ అనేది వాళ్ళ అమ్మగారి పేరు, గిరి అనేది వాళ్ళ నాన్నగారి పేరు. అంటే తల్లిదండ్రుల పైన ఇంత పెద్ద గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి వారికి ఆ భగవంతుడు, ఆ వినాయకుడు అష్ట ఐశ్వర్యాలు ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, రానున్నటువంటి రోజుల్లో భవిష్యత్తులో కూడా ఆదోని పట్టణ ప్రజలకు మరిన్ని విగ్రహాలు కూడా, ఆయన మట్టి విగ్రహాలు కూడా పంపిణీ చేసే విధంగా భగవంతుడికి అన్ని కోణాల్లో అన్ని రకాలుగా శక్తి సామర్థ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నమస్కారం. జై శ్రీరామ్. నా పేరు ఎం పులిరాజు.
ముందుగా ఆదోని పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం నందు మా పద్మగిరి ఈవెంట్స్ వారి ఆధ్వర్యంలో రెండు వందల డెబ్బై రెండు విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. దీన్ని సహకరించిన ఆదోని పట్టణ ప్రజలకు, అలాగే ఆదోని రిపోర్టర్స్ కు, అలాగే ఆదోని ఇన్ఫ్లుయెన్సర్స్ కి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇంతగా పబ్లిసిటీ అవుతుందని నేను అనుకోలేదు. సో ఈ ఇయర్ స్టార్టింగ్ కాబట్టి మేము స్టార్ట్ చేసింది. సో తక్కువ విగ్రహాలతో మొదలు పెట్టాము. రానున్న రోజుల్లో మీ సపోర్ట్ ఉండ ఉంటూ ఉండాల్సిందే కోరుతున్నాం. మీ ఆశీర్వాదంతోనే మరి నెక్స్ట్ ఇయర్ ఇంకా కా- కాస్త పెంచుతాం టోకన్స్ కూడా. అలాగే ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ మధ్యకాలము పూర్వ పూర్వకాలంలో మట్టి విగ్రహాలను పూజించడం చాలా గొప్ప గొప్ప విషయం అనుకోవాలి. ఈ స- ఈ ఈ- ఈ జనరేషన్ లో ఏమవుతుందంటే పిల్లలకు కానీ మట్టి విగ్రహాల గురించి ఐడియా లేదు. సో మట్టి విగ్రహాలు వాడటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అందరు కూడా పిఓపి ఇలాంటి కలర్ వేసే విగ్రహాలని పూజించడము, వినాయకుడికి పూజించినా కూడా వినాయకుడు పూ ఆ, తీసుకోలేక తీసుకోలేరు. సో అందరు కూడా మట్టి విగ్రహాలు పూజించండి, మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. ఈ అవేర్నెస్ కోసమే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నాం. Thank you. నా పేరు ఉదయ్ కిరణ్, పద్మగిరి events event organiser.
మీరు ఒక యువకుడు, అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు. అంటే చాలా మంది పెద్దవాళ్ళు ఈ గతంలో డిస్ట్రిబ్యూషన్ చేసి చూసాము. అంటే మీరు యువకుడు వినాయకుడు డిస్ట్రిబ్యూషన్ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది? దీనికి ప్రేరణ ఏంటి?
యాక్చువల్లీ అందరూ అదే ఇందాక చెప్పినట్టు రీజనే, ఆ వి- మన ఆ, మన మట్టి వి- వినాయకునికి ఆ పర్యావరణం కాపాడుకోవడం వల్ల, తర్వాత వాటర్ పొల్యూషన్స్ ఇలాంటి కారణాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి, ఇంకోటి పిఓపి ద్వారా కూడా చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతున్నాయి. సో దీన్ని ఉద్దేశించుకొని మేము అవేర్నెస్ కోసం వచ్చాము. అలాగే ఆ, అందరూ యువకులు కానీ పెద్దలు కానీ మన ఉత్సవ సమితి మెంబర్స్ వాళ్ళ సూచనలు, అలాగే పోలీస్ సిబ్బంది వాళ్ళ సూచనలు కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. అలాగే నేడు ఈ రోజు నుంచి వినాయకులు దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడో తీసుకొని వచ్చే వాళ్ళు కూడా ఒక చిన్న సూచనలు, వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలి. అలాగే వైర్లు చూసుకొని ఇలాంటివన్నీ పాటించుకొని తగిన జాగ్రత్తలు తీసుకొని రావాల్సిందే కోరుతున్నాం.